అడుగుతా ఉన్నాను పవన్ కళ్యాణ్ గారు, మీరు అసలు ఈ రాష్ట్రానికి ఏం మేలు చెయ్యాలని చెప్పేసేసి మీరు ఈరోజు ఈ కూటమి ఏర్పరిచారు. ప్రశ్నించడం నా హక్కు అన్నారు. మేము ఇప్పుడు ప్రశ్నిస్తున్నాం, మీరు ఏ విధంగా అరాచక శక్తులు అని చెప్పారు, మీ పక్కనే అరాచక శక్తిని పెట్టుకున్నారు. మైనారిటీలు గురించి ఏం సమాధానం చెప్తారు మీరు? ఇప్పుడు మైనారిటీల గురించి ఏం మాట్లాడారు మోడీ గారు? హిందువుల మెడల్లో ఉండేటువంటి తాళిబొట్లు తీసి మైనారిటీలకి ఇచ్చేస్తారు అని చెప్పారు. మీరు ఖండించారా? అసలు సిఏఏ, ఎన్ఆర్సీ లాంటి చీకటి చట్టాలను తీసుకొచ్చి ఈరోజు మైనారిటీల్ని, అనేక మంది ఈశాన్య రాష్ట్రాల జీవితాల్ని ఒక ప్రశ్నార్థకం చేస్తున్న బీజేపీతో మీరు ఎలా అంటగడుగుతారు? ఇవన్నీ ఎందుకు పవన్ కళ్యాణ్ గారు? నేను ఇంకో ప్రశ్న వేస్తాను. ఆంధ్రప్రదేశ్కి ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు, ప్రత్యేక హోదా ఇవ్వలేదు. అసలు ఆంధ్రప్రదేశ్లో నోటాకున్న ఓట్లు కూడా లేనటువంటి బీజేపీతో దేనికి మీరు అంటగాగుతున్నారు? బీజేపీ ఏమి స్ట్రెంగ్త్ మీకు ఇస్తుంది? మీరు ఒంటరిగా ప్రజల సహాయంతో ప్రజల్ని, ఆ ప్రజల్లో ఉన్నటువంటి అసంతృప్తులతోనూ ప్రజా ఉద్యమాలతోనూ మీరు ఎదుర్కోలేరా? ఇది చాలా మీరు ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజల్నే కాదు, నెల్లూరులో మీరు అలాగా ఒక అరాచక శక్తిని అంతమంది ఆ కార్యకర్తల మీద దాడి చేసిన వ్యక్తికి మీరు చంద్రబాబు నాయుడు సీట్ ఇస్తే మీరు ఒక పెద్ద ఉద్యమకారుడుగా ఆయన్ని మీరు నిన్న మాట్లాడతారు. ఇది ఎంతవరకు నిజం నేను అడుగుతా ఉన్నాను. అసలు నెల్లూరులో పట్టణ ప్రజలు చాలా చైతన్యవంతులు, అది ఉద్యమాలకు పుట్టినిల్లు. కాబట్టి మీరు మాట్లాడుతున్నప్పుడు మీ మాటల్లో కాన్ఫిడెన్స్ లేదు, మీరు తడబడుతున్నారు, మీలో క్లారిటీ లేదు. పవన్ కళ్యాణ్ గారు, మీకు క్లారిటీ లేదు. క్లారిటీ కానీ ఉండుంటే మీరు చంద్రబాబు నాయుడు గారు బీజేపీ ఎంత మీ మీద ఎలాంటి ఈడీ సిబిఐ దాడులు ఇచ్చినా చేసినా సరే మీరు నిజంగా నిలబడి, గట్టిగా నిలబడి ఖచ్చితంగా బీజేపీకి వ్యతిరేకంగా పోరాడుండేవాళ్ళు. అప్పుడు అనేక మంది శక్తులు, అనేక మంది పౌర సంఘాలు, అనేక మంది లౌకిక శక్తులు మీతో కలిసి ఉండేది. మీకు మీ బాధ ఇప్పుడు ఒక మాట నాకు గుర్తొస్తూ ఉంది. మీ జనరల్గా శ్రీశ్రీ ప్రజల బాధ శ్రీశ్రీ బాధగా ఉండేదంట, కానీ కృష్ణశాస్త్రికి మాత్రం తన బాధను ప్రజల బాధగా భావించేవాడంట. మీరు శ్రీశ్రీలా కృష్ణశాస్త్రిలా తేల్చుకోండి ఫస్ట్. ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నానంటే, నెల్లూరుకి వెళ్ళి మీరు ఒక అరాచక శక్తిని పక్కన పెట్టుకుని మీరు అతన్ని ఆ వెనక ఉన్నటువంటి ఒక మైనారిటీ గొంతు కోసి ఆ మైనారిటీ కూడా వెనకనే పెట్టుకొని మీరు నీతులు వల్లిస్తున్నారు. కాబట్టి ఈ మాటలు ఎంతమంది వింటారో నాకు తెలియదు. మీరు మేక తోలు కప్పుకున్నటువంటి ఒక పులుల్లాగా అనిపిస్తుంది. మీరు ఇచ్చినటువంటి హామీలు కానీ, మీ కూటమి ఇచ్చినటువంటి 6 ఫార్ములాస్ కానీ ఏవి కూడా ప్రజలకి చేయగలిగినవి కాదు. అలాగని నేను మాట్లాడుతున్నటువంటి ఈ వసుంధరాకి ఎలాంటి రాజకీయ నేపథ్యం లేదు. ప్రజల ఏది మాట్లాడితే అదే మేము మాట్లాడతాం, ఎక్కడ అన్యాయం అయితే అదే నేను ప్రశ్నిస్తాను. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు, ఇప్పటికైనా మీరు ఒకసారి ఒంటరిగా కూర్చొని ఆలోచించండి. ఎందుకంటే మీరు నెల్లూరు జిల్లాలోనే పెరిగారు, మీరు విఆర్ కాలేజీలోనే చదువుకున్నారు కాబట్టి నేను మాట్లాడుతున్నా. అది కాకుండా చంద్రబాబు నాయుడు గారు మీరు ఇద్దరు కలిసి ఒకప్పుడు నా మీద జరిగిన, డోలేంద్ర మీద జరిగిన దాడిలో నేను కూడా ఉన్నప్పుడు అంతో ఇంతో నాకు మద్దతుగా నేను ఎవరో తెలియకపోయినా కూడా మీరు మాట్లాడారు. అందువల్ల నేను ఇదే చెప్తున్నా, ఆంధ్రప్రదేశ్లో ఉండే ప్రజలందరికీ నేను చెప్తున్నాను, అదేవిధంగా నెల్లూరు ప్రజలకు కూడా నేను చెప్తున్నాను, వీళ్ళకి నిజంగా చెప్పాలంటే ఎలాంటి ఆశయసిద్ధి లేదు. వాళ్ళ సొంత ప్రయోజనాలు తప్ప. సొంత ప్రయోజనాల కోసం పోరాడే పాటుపడే మిమ్మల్ని మీకు ఎలాంటి మద్దతు ఇవ్వకూడదని, ఇవ్వద్దని నేను చెప్తున్నాను. ఈరోజు నెల్లూరు ప్రజలకి ముఖ్యంగా చెప్తున్నాను, నెల్లూరు ఆడబొడుచుగా నేను చెప్తున్నాను. ఎందుకనంటే మీకు మీ మాటల్లో తప్ప చేతల్లో ఆచరణలో మీరు కరెక్ట్ కాదు. అందువల్ల మీరు ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. మన రాష్ట్రాన్ని అన్యాయం చేసినటువంటి ముస్లిమ్స్, ముఖ్యంగా ముస్లిమ్స్ మైనారిటీల యొక్క జీవితాల్ని ప్రశ్నార్థకంలో పెట్టినటువంటి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తాన్నారు, ఇచ్చారా? 15 లక్షలు వెనక్కి తీసుకొస్తా, ప్రతి ఒక్కరు అకౌంట్లో వేస్తున్నారు బీజేపీ చేసిందా? ఈరోజు భారతదేశం అన్ఎంప్లాయ్మెంట్లో కానీ అన్ని విషయాల్లో వెనక్కి వెళ్ళిపోయింది. మతాన్ని అడ్డం పెట్టుకుని, కులాన్ని అడ్డం పెట్టుకుని చేస్తున్నటువంటి రాజకీయాల్ని ఈరోజు ప్రజలు గ్రహించారు. మీరు ఇంకా గ్రహించలేదు. కాబట్టి ప్రజలు ఖచ్చితంగా చైతన్యవంతులు. మీరు చేస్తున్నటువంటి మాటలు మీ గురించే తప్ప, తపన మీ గురించే తప్ప ప్రజల గురించి కాదు. మీ మేనిఫెస్టో కూడా ప్రజా మేనిఫెస్టో కాదు, సత్య దూరము. ఇది ప్రజలు కూడా గమనించాలని కోరుకుంటూ పవన్ కళ్యాణ్ గారు మిమ్మల్ని నేను ప్రశ్నిస్తున్నా, నా వాయిస్ మీ దాకా వస్తే మాత్రం మీరు సమాధానం చెప్పండి, చెప్పకపోయినా పర్వాలేదు. మా చదువుకున్న వాళ్ళు మేధావుల మౌనం.